భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గజ్వేల్ పట్టణ కేంద్రంలో తిరంగా ర్యాలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గజ్వేల్ పట్టణ కేంద్రంలో గల అంగడి హనుమాన్ దేవాలయం వద్ద జాతీయ జెండాలు పట్టుకొని ర్యాలీ ప్రారంభమై ఇందిరా పార్క్ చౌరస్తా మీదుగా పిడిచేట్ రోడ్డులో గల వివేకానందుడి విగ్రహం ముందు నుండి మున్సిపల్ కార్యాలయం వద్ద ముగింపు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బిజెపి నియోజకవర్గ సీనియర్ నాయకులు మరియు సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్ గార్లు మాట్లాడుతూ, భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ ఉగ్రవాదులను దేశ మహిళా మూర్తుల నుదుటన సింధూరాన్ని దూరం చేసినందుకు ఆపరేషన్ సింధూర పేరిట పాకిస్తానీ ఉగ్రవాదులను భారత సైన్యం హతమార్చడం జరిగిందన్నారు. మహిళల భర్తలను చంపి మోడీకి చెప్పుకో అన్నందుకు శ్రీ నరేంద్ర మోడీ గారు పాకిస్తానీ ఉగ్రవాదులకు మహిళా జవాన్లతోటే ఉగ్రవాదులను హతమార్చారు అన్నారు. భారత సైన్యానికి వారు చేస్తున్నటువంటి కృషికి ప్రజలందరూ వారికి ఎన్నటికీ రుణపడి ఉంటామన్నారు. ఆపరేషన్ సింధూర్ ఇది కేవలం ట్రయల్ మాత్రమే, ముందుంది అసలైన యుద్ధమని అన్నారు.
పహల్గామ్లో జరిగినటువంటి దుండగుల దుశ్చర్యను ఖండిస్తూ, అక్కడ వాళ్ళు పాకిస్తాన్ టెర్రరిస్టులు అమాయకులైనటువంటి టూరిస్టులైనటువంటి మన ఇండియన్స్ మీద దాడి చేసి మరియు దుర్మార్గంగా అమానవీయ కోణంలో పాయింట్ విప్పి మొలతాడును చూసి హిందువా ముస్లిమా అని చంపడం అనే దాన్ని భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు తీవ్రంగా ఖండిస్తూ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పాకిస్తాన్ను మనం 3 రోజుల్లోనే ఏమిటి భారతదేశ శక్తి సామర్థ్యాలను చూపించి 20 నిమిషాల లోపట్నే శత్రు దేశానికి సంబంధించినటువంటి 9 ఉగ్రవాద స్థావరాలను ఓన్లీ 20 మినిట్స్లో ధ్వంసం చేసి మన భారతదేశ సైనిక శక్తిని ప్రదర్శించి, అలాగే ఇంతకుముందుకు వెంకటరమణ చెప్పినట్టు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లను కూడా 9 ఎయిర్ బేస్లను కూడా ధ్వంసం చేసినారు.
లోని పహల్గామ్ అనేటువంటి ప్లేస్లో మతం పేరుతోని మన మాతృమూర్తులని ఒక సైడ్ తీసుకొని వారి కండ్ల ముందే వారి యొక్క పసుపు కుంకుమలు అయితే తుడిపేసినారో, ఈ ఉగ్ర మూకలు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్ర మూకలని మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 140 కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు తను ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది ఒక ఆపరేషన్ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరగనటువంటి ఒక ఆపరేషన్ ని నరేంద్ర మోదీ గారు స్టార్ట్ చేసినారు.
ఆపరేషన్ సింధూర్ అని ఎందుకంటే మన మాతృమూర్తులకి సింబల్ గా చేస్తున్నారు. మీరు అలానే చూసినట్టయితే ఈ యుద్ధానికి ప్రతీకగా ఇంతకుముందు అక్క చెప్పినట్టుగా ఇద్దరు మహిళలను పెట్టారు స్పోక్స్ పర్సన్ గా. ఒకరు దాంట్లో ముస్లిం మహిళ, ఇంకొకరు కాశ్మీర్ మహిళ. ప్రపంచానికి మన ప్రధానమంత్రి మా మహిళను, మా మాతృమూర్తులని పసుపుకు తూడ్చిపెట్టినందుకు వీళ్ళ యొక్క వీరతత్వాన్ని కూడా ఈ యొక్క స్పోక్స్ పర్సన్ గా వాళ్ళని పెట్టి ఒకటి వారి ప్రపంచానికి చాటి చెప్పినారు.